అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. నాకు ఇవన్నీ చూస్తూ ఉంటే ఏదో మన ఇంట్లో అక్కో చెల్లో అలాంటి ఫీలింగ్ కలుగుతుందండి సునీత గారిని చూస్తూ ఉంటే. ఇదే జగన్ రెడ్డి ఎప్పుడో మాట్లాడాడు రాజేష్ కాబట్టి అతను పోటీ చేయకూడదు అనేది ప్రచారంలో పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాకు ఇంత అవకాశం ఇస్తే ఎలాగైనా మమ్మల్ని అనగదొక్కేయాలని, రాష్ట్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఇది అల్లర్లు చెలరేగించేయాలని, మాకు జనసేన వాళ్ళకి కాపులకి దళితులకి గొడవలు పెట్టేయాలని ఎన్నో రకాల కుట్రలు చేస్తున్నాడు జగన్ రెడ్డి. సునీతమ్మ అంటే నాకు చాలా గౌరవం, చాలా రెస్పెక్ట్. ఎందుకు అంత గౌరవం, అంత రెస్పెక్ట్ ఎందుకు వచ్చింది అంటే, ఆవిడికి ఈ కేసును వదిలేస్తే, ఇప్పుడు వదిలేస్తే మా నాన్న కేసు గురించి ఇంక నేను మాట్లాడను, నేను పట్టించుకోను అంటే వెయ్యి కోట్లు ఆవిడకి ఇవ్వడానికి జగన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు. వెయ్యి కోట్లు తక్కువ లేకుండా ఇస్తారు. ఏమండి, అంత డబ్బు ఆశ చూపించినా ఎక్కడా చెక్కు చెదరకుండా. పోనీ అలాగే ఈవిడేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ సంపాదన సంపాదించేసి వేల కోట్లు ఏమన్నా ఆస్తిపరురాలా? కాదు. ఒక డాక్టర్ గారు అంతే ఉద్యోగం చేసుకుంటుంది ఆవిడ. ఒక డాక్టర్గా ఉద్యోగం చేసుకున్న ఒక మహిళ వెయ్యి కోట్లు వచ్చే అవకాశం ఉన్నా సరే నాకు అది అవసరంలే, న్యాయమే కావాలి. నా తండ్రిని ఎవరు చంపారు, నేను ఒక కూతురుగా వారసురాలుగా నా బాధ్యత అది. నా తండ్రి ప్రాణం బలవంతంగా తీశారు, ఎవడు తీశాడో వాడికి శిక్ష పడాలి అనే ఒక్క మాట మీద ఆవిడ అలా నిలబడిపోయి ఉండిపోయిందండి. బా, ఆవిడికి ఎలాగ చెప్పినా ఎన్ని శాల్యూట్లు చెప్పినా తక్కువేనండి. ఎందుకంటే ఆవిడ నిలబడిన విధానం కేవలం డబ్బా చోటే కదండి. ఈవిడ మీద వీళ్ళ భర్త గారి మీద అదే మర్డర్ కేసు తిరిగేసేద్దాం అనుకున్నారు. వివేకానంద రెడ్డి గారిని ఏళ్ళ చంపారని తిరిగేసేద్దాం అనుకున్నారు. మీకు పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలకి ఏమైనా అవుతుంది అని బెదిరించారు ఆవిడ్ని. ఒక ఒక సామాన్య డాక్టర్, ఈవిడ బలం వివేకానంద రెడ్డి గారే, ఆయన కూడా లేరు. ఏమీ లేనప్పుడు ఆవిడ ఆల్మోస్ట్ ఒంటరి అయిపోయింది. ఒంటరి అయిపోయిన ఒక మహిళని వెయ్యి కోట్ల ప్రలోభం చూపించి ఒప్పుకోకపోతే నీ మీద నీ భర్త మీద మర్డర్ కేసు పెడతాం, నీ పిల్లలకి రక్షణ ఉండకుండా చేస్తాం, నీ పిల్లల్ని చంపేస్తాం అన్నా కూడా అలా నిలబడి ఉండటం అంటే అది మామూలు విషయం కాదండి. అది ఎవరు ఏమన్నా అనుకోండి, మానవ మాతృలు ఎవరు చేయలేరు అది. అయితే ప్రలోభానికన్నా లొంగిపోతారు, లేదా కేసు కన్నా భయపడతారు, లేదా పిల్లల్ని చంపేస్తారేమోనన్నా భయపడతారు. ఈ మూడు సెక్షన్ని కూడా ఆవిడ అధిగమించి ఇప్పటికి ఇంకా అతను ఇంకా అధికారంలోనే ఉండగా జగన్మోహన్ రెడ్డి అతనికి ఓటు వేయకండి, అతను నేరస్తుడు, నేరస్తులు అధికారంలో ఉండకూడదు అని ధైర్యంగా ప్రెస్ మీట్ పెట్టిందంటే ఆ తల్లికి చేతులు జోడించి దండం పెట్టిన కూడా తక్కువే. అలాంటి గొప్ప మహిళలు మన భారతదేశంలో కనపడతారు మనకి. వేరే దేశాల వాళ్ళ గురించి మనకి ఎందుకు లేకండి, కానీ ఈ ఇప్పుడు ఇలాంటి మహిళ వల్ల మన దేశంలో ఉన్న మహిళలందరికీ విలువ వస్తుందండి. శాల్యూట్ చేయాలి ఆవిడకి. అలాంటి ఒక మహిళ, ఒక చెల్లి, ఒక అక్క జగన్మోహన్ రెడ్డి కోసం ఏమంటుందో ఒక్కసారి విందామండి. మాట ఏముందండి, రాయి జాల తిట్టే మాట క్షమాపణ అడిగితే అయిపోద్ది. కానీ పనులు, ప్రాణాలు తీసేయటం, ఒక మనిషి ప్రాణం తీయటం ఎంత పాపం అండి.
శత్రువుని చంపడమే తప్పు రాజ్యాంగం ప్రకారం. అలాంటిది సొంతోళ్ళని, సొంత రక్త సంబంధీకులు, తండ్రితో పాటు తోడబుట్టిన వ్యక్తి, సొంత చిన్నాన్న, చిన్నప్పటి నుంచి మనల్ని ఎత్తుకుని పెంచుంటాడు, ఎత్తుకుని ఆడించుంటాడు, షాపు దగ్గరికి వేలు పట్టుకెళ్ళి తీసుకెళ్ళి ఉంటాడు, మనకి ఐస్ క్రీమో లేకపోతే మరోటో మరోటో కొనిచ్చుంటాడు, ఆయన గుండెల మీద మనల్ని ఆడించుంటాడు. అలాంటి వ్యక్తిని ఆఫ్టర్ ఆల్ పదవి కోసం, ఆఫ్టర్ ఆల్ పదవి, అలాంటి వ్యక్తిని నరికి నరికి క్రూరంగా చంపారండి. మళ్ళీ పోనీ చంపడం ఏ విషం కల్పేసో లేకపోతే ఏ దిండు ఎత్తి ఇది చేసాడు సినిమాలో చూస్తుంటాం కదా, అలాగా అది స్మూత్ అంటే కొంచెం ప్రశాంతమైన చావు అది, అలా కూడా చంపలేదు. గొడ్డలతో ఆయన కాన్షియస్లో ఉండగానే ఆయన ఒక దెబ్బ కొట్టి ఆ రక్తం అలా కారుతుండగానే ఆయన భయభ్రాంతులకు గురై, ఏంటి నా సొంతోళ్ళే నన్ను చంపేస్తున్నారేంటి ఏంటన్నా ఆయన మనసు ఎంత భయాందోళనకు గురై ఉంటుందండి. మళ్ళీ నరికి మళ్ళీ నరికి ఆయన కళ్ళ ముందే ఒళ్ళంతా గాయాలయ్యి, ఆయన కళ్ళ ముందే రక్తం అంతా డ్రైన్ అయిపోయి, ఆయన అలాగా నేను చనిపోతున్నాను, నా కూతురు హైదరాబాద్లో ఉంది, నా భార్య హైదరాబాద్లో ఉంది, నా మనవరాళ్ళు, నేను వీళ్ళందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నానని ఆయన బాధ, ఆ మానసిక వేదన అదంతా జరుగుతుండగా ఆయన ప్రాణం పోయింది. అంత క్రూరంగా చంపిన వ్యక్తులు ఆ Jaganmohan Reddy and family. Rajesh Mahajan చిన్న మాటని ఈరోజు రాష్ట్రం అంతా వైరల్ చేసి ప్రజలందరినీ రెచ్చగొట్టారు నా మీదకి. అది ఎంత ఘోరం అండి అది. ఒక డాక్టర్ మాస్క్ అడిగాడని రోడ్ల మీద పిచ్చోని చేసి ఈడ్చి ఈడ్చి కొట్టించి చంపించారు. అది ఎంత పెద్ద నేరం అండి, ఎంత పాపం అండి అది. గుండు కొట్టించారు, ఎంతోమందిని చంపారు, శవాలని ఇళ్ల ముందు ఇసిరేశారు, వాళ్ళందరినీ భుజాల మీద చేసుకుని తిరుగుతున్నాడు జగన్ రెడ్డి. అలాంటి వాడు పార్టీలో అసలు దళితుల్లో ఎవడైనా సిగ్గు అన్నది ఉంటే, ఆ సిగ్గు శరం అన్నది ఉంటే, రే రే అన్నది దళితులు కాదు, వైసీపీ పార్టీని. రే ఇరవై తొమ్మిది ఎస్సీ నియోజకవర్గాల్లో నీకు క్యాండిడేట్ దొరకకుండా చేస్తాంరా, ఇదిరా దళితుడు పౌరుషం అనాలరా, అది పౌరుషం. నేనేమి మొదటి నుంచి ప్రతిపక్ష పార్టీ కాదే రే, నేను మీలో వైసీపీ ఉండే. ఇది పౌరుషం గల గుండె కాబట్టి, ఇది పౌరుషం గల బ్రతుకు కాబట్టి, నువ్వు ఇన్ని అన్యాయాలు చేసావు, ఖచ్చితంగా నిన్ను మేము ఓడిస్తాం జగనన్న అని చెప్పి బయటకు వచ్చి పౌరుషంగా బతుకుతున్నాను నేను. అలాంటి నన్ను ఆపడానికి మనకి ఇంత అన్యాయం చేసినోడు కాళ్ళు నాకుతూ నన్ను విమర్శిస్తున్నారంటే జాతి చూడలేదు అనుకున్నారా? ఎస్సీలు ఎవరు పట్టించుకోవట్లేదు అనుకున్నారా? సిగ్గు శరం ఉంటే దళిత జాతిలో, దళితుల్లో అతనికి క్యాండిడేట్ దొరకకూడదు. ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి ఎస్సీ కూడా దొరకకూడదు. ఏ నేను వైసీపీ తరఫున నేను పోటీ చేయను బా అన్నారు అంటే రేపు పొద్దున చరిత్రలో ఇంకెవ్వడు కూడా దళితుల్ని ఇలాగ అవమానించరు, అవమానించరు. ఎందుకంటే ఎవరైనా అలాగ అవమానిస్తే అరే ఇమీడియట్గా చర్యలు తీసుకోండి, లేకపోతే దళితులందరికీ పార్టీని అపార్థం చేసుకుంటారు. ఈ పార్టీని అపార్థం చేసుకున్నారంటే ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో మనల్ని ఓడిస్తారు.
అనే భయం కల్పించాలి. అది పౌరుషం గల బతుకు. నేను ఆ పౌరుషం కోసం బతుకుతున్నాను, నాకు పదవి ఇంపార్టెంట్ కాదు. అందుకే నేను అవసరమైతే నాకు నేనే తగ్గిపోతున్నాను. అదే ఎమ్మెల్యే పదవి కోసం చంద్రబాబు నాయుడు గారి గేటు ముందు క్యూ కట్టే వాళ్ళు ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది ఉంటారు. కానీ అంత పెద్ద అవకాశాన్ని కూడా నన్ను అంత విలువిచ్చిన వాళ్ళ కోసం నేను త్యాగం చేయడానికి సిద్ధమని ఎందుకు చెప్పాను? అది పౌరుషం అంటారు దాన్ని. పౌరుషం అంటారు, మనల్ని నమ్మిన వాళ్ళకి మనం ఇచ్చే విలువ అంటారు దాన్ని. అంతేగాని మన వాళ్ళు ఎంతమందిని చంపేసినా, గుండ్లు కొట్టేసినా, శవాలను ఇళ్ల ముందు విసిరేసినా, టికెట్ ఎత్తుంటే దగ్గరికి వెళ్ళిపోయి టికెట్ ఇది బీఫామ్ తీసుకుని పోటీ చేయడమే కాకుండా పోరాడిని మళ్ళీ మాలాంటి వాళ్ళ మీద దుష్ప్రచారం చేస్తారా? అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారు, యాదవల్లారా. అన్నం తింటున్నారు, గడ్డి తింటున్నారా? మన తరపున ఈ డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి మొన్న మొన్న చనిపోయిన మహేంద్ర దాకా చనిపోయిన ప్రతి కుర్రోడు వెనకాల తెలుగుదేశం పార్టీ అండగా నిలబడిందిరా. తెలుగుదేశం పార్టీ మనం సపోర్ట్ చేసింది, ఆ వర్గాలను ఆర్థికంగా అలాగే లీగల్గా ఆదుకున్నది తెలుగుదేశం పార్టీ. చంపేవాడు వెనకాల ఉన్నారు సిగ్గులేని ఎదవల్లారా. మనకు అండగా నిలబడిన తెలుగుదేశం పార్టీ వైపు ఉంటే నేను హిందువుల్ని వాళ్ళని వీళ్ళని చేస్తానని ప్రచారం చేస్తారా? ఏం బతుకురా బాబు ఇది? ఇది ఓ బతుకేనా? మరి కనీసం మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అయ్యో నా జగన్ రెడ్డి నీ చేశాడు, అయినా కూడా అతన్ని నేను వెనకేసుకొస్తున్నాను, వీళ్ళందరి మీద పోరాడి జైలు పాలైపోయిన రాయేషిని తిడుతున్నాను అని ఏ ఒక్క క్షణంలోనే సిగ్గేయట్లేదట మీకు? అన్నం తినేటప్పుడన్నానే అన్నం తినేటప్పుడన్నా లేకపోతే మీ భార్య పిల్లలు ఏంటన్నా ఎలా చేస్తున్నావు నువ్వు, మన కోసం పోరాడి ఆయన వదిలేసి ఇదేంటి మనల్ని చంపేసినోడు వెనకాల వెళ్తున్నావు, నీకు సిగ్గేయట్లేదని మీ ఇంట్లోనే గడ్డెట్టట్లేదు ఏట్రా మీకు? పదవులు కాదు శాశ్వతం, బొక్కల పద ఇవాళ ఉంటుంది రేపు పోతుంది. కానీ ఆత్మగౌరవం అనేది ఉంటుంది కదా జాతి మీద ఇంత దాడి చేసిన జగన్ రెడ్డిని ఓడించకుండా.